టన్ను కేవలం వెయ్యి రూపాయలకు పడిపోవడంతో అరటి రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు.
ఒక టీ ధర పది రూపాయలు, సినిమా హాల్లో పార్కింగ్ టికెట్ ఇరవై రూపాయలు. కానీ అరటిపండు ఒక కేజీ రేట్ ఎంతో తెలుసా మీకు? మార్కెట్లో కాదు, రైతుల దగ్గర రూపాయి లేదా రెండు రూపాయలు. ఆంధ్రప్రదేశ్లో అనంతపురం, కడప, గోదావరి జిల్లాల్లో అరటి రైతులు ఎందుకు రోడ్లు ఎక్కారు? మన అరటి పండ్లు డజన్ యాభై రూపాయలు పెట్టి కొంటుంటే ఐదు రూపాయలు కూడా రైతుల చేతికి వెళ్ళడం లేదు. అసలు ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ వీడియోలో అరటి రైతు కన్నీటి వెనక ఉన్న చేదు నిజాలను తెలుసుకుందాం.
ఎకరాలకు ఎకరాకు వచ్చేసి రెండున్నర లక్ష అవుతుంది మాకు. ఐదు వేలు ఇచ్చి కొట్టుకొని అన్నా కూడా కొట్టలేకోకుండా పోతున్నారు.
ఈ సమస్య మనకు తెలియాలంటే ముందు రైతు ఖర్చును చూడాలి. అరటి సాగు అనేది ఆషామాషి విషయమేం కాదు. ఒక అరటి తోట వేయాలంటే రైతుకి సుమారుగా లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు ఖర్చు అవుతుంది. నారు కొనాలి, డ్రిప్ వేయాలి, మళ్ళీ కూలీలకి, మళ్ళీ గెలల బరువుకి చెట్టు పడిపోకుండా దానికి మళ్ళీ కర్రలు నాటాలి. ఇలాంటివన్నిటికీ రైతు పెట్టుబడి పెట్టుకుంటాడు. ఇక్కడ ప్రతిదీ ఖర్చే. సరే, మరి పంట చేతికి వచ్చాక పరిస్థితి ఏంటి? సుమారుగా ఒక ఎకరాకి ఇరవై ఐదు టన్నుల నుంచి ముప్పై టన్నులు వచ్చింది అనుకుందాం. గతంలో టన్ను ధర పదహైదు వేల నుంచి ఇరవై వేల వరకు ఉండేది. అప్పుడు రైతుకు లాభం వచ్చేది. కానీ ఇప్పుడు రెండు వేల నుంచి మూడు వేల వరకు మాత్రమే ఉంది. అంటే ముప్పై టన్నులు అమ్మితే రైతుకు వచ్చేది అరవై వేల నుంచి తొంభై వేలు మాత్రమే. అంటే రైతు ఒక పంట మీద లక్ష రూపాయల వరకు అప్పుల పాలవుతున్నాడు. అందుకే ఆ బాధను తట్టుకోలేక ఆ పంటని రోడ్ల పక్కన పడేస్తున్నారు. ఇక్కడ ఒక విచిత్రం కూడా ఉంది. రైతుకి ధర లేదు కదా, కానీ కన్జ్యూమర్కి అంటే మనకి కొనే వాళ్ళకి ధర తగ్గాలి కదా, కానీ లేదు. మనం ఇప్పుడు కూడా ఒక డజన్ అరటి పండ్లు యాభై నుంచి అరవై రూపాయల వరకు పెడుతున్నాం. మరి ఈ మధ్యలో ఉన్న డబ్బులంతా ఎక్కడికి పోతుంది? ఇక్కడే మ్యాజిక్ ఉంది. దళారీ వ్యవస్థ. రైతు దగ్గర కొనే ఏజెంట్, ట్రాన్స్పోర్టరు, హోల్సేల్ వ్యాపారి అండ్ రీటైల్ షాపు. ఈ చైన్ సిస్టంలో ఎవరి లాభం వాళ్ళకి వస్తుంది, కానీ ఒక రైతుకు తప్ప. దీనికి తోడు ఎగుమతులు, ఎక్స్పోర్ట్స్. ఏపీ అరటి ఎక్కువగా నార్త్ ఇండియాకి అండ్ ఇరాన్ అండ్ అరబ్ దేశాలకి ఎక్కువగా వెళ్తుంది. అక్కడ మార్కెట్ డౌన్ అయినా లేకపోతే ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఎక్కువైనా లోకల్ వ్యాపారులు అంతా సిండికేట్ అయ్యేసి రైతుల దగ్గర ఉండే ధరని పాతాళానికి తొక్కేస్తున్నారు. కొంటే కొంటాం, లేకపోతే పారేసుకోండి అనే పరిస్థితి తీసుకొని వచ్చారు. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, ప్రభుత్వం ఉంది కదా, వరిని కొన్నట్టు అరటి పండ్లు కొనొచ్చు కదా అని. ఇక్కడే అసలు సమస్య ఉంది. వరి, మొక్కజొన్న వాటికి కనీస మద్దతు ధర ఉంటుంది, కానీ అరటి పండ్లకు ఉండదు. ఎందుకంటే ఇవి త్వరగా పాడైపోతాయి. ప్రభుత్వం కొని గోడాంలో పెడితే ఇవి నాలుగు రోజులుగా కుళ్ళిపోతాయి. అందుకే ప్రభుత్వం డైరెక్ట్గా వీటిని కొనడానికి భయపడుతుంది. అలా అని ప్రభుత్వం చేతులు ఎత్తేసిందా? అలాగేం లేదు. రవాణాకి సబ్సిడీ ఇస్తుంది, కొన్ని చోట్ల మార్కెట్ ఇంటర్వెన్షన్ కింద కొంటుంది. కానీ ఇది ఏ మూలకు? సముద్రంలో గుండు పిన్నంత. రైతు పండించిన దాంట్లో ఫైవ్ పర్సెంట్ కూడా ప్రభుత్వం కొనలేకపోతా ఉంది. అంతేకాకుండా ప్రభుత్వం కొంటే కొన్ని నెలల వరకు ఈ అమౌంట్ అనేది రైతు దగ్గరికి రాదు. అదే ప్రైవేట్ వాళ్ళు అయితే రేటుకు తక్కువగా ఉన్నా కూడా వెంటనే క్యాష్ ఇస్తారు. అప్పులు వాళ్ళు ఎక్కడ ఇంటికి వస్తారు అనేసి ఆ తక్కువ ధరకే రైతులు అమ్ముకునేసి బాధపడుతూ ఉన్నారు. సమస్యలు మాట్లాడుకున్నాం, కానీ సొల్యూషన్ ఏంటి? రైతు ఆత్మహత్య చేసుకోవడమా? కాదు. దీనికి మూడు సొల్యూషన్స్ ఉన్నాయి. Cold storage and godowns. ప్రతి నియోజకవర్గంలో కోల్డ్ స్టోరేజ్ కట్టి రైతుకి అందులో దాచుకునే అవకాశం ఇవ్వాలి. ఎప్పుడు ధర పలిగితే అప్పుడే అమ్ముకుంటాడు కదా. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్. కేవలం పండుగానే అమ్మాల్సిన అవసరం లేదు. కేరళలో లాగా అరటి చిప్స్ అండ్ అరటి పౌడర్ అనేసి రకరకాల ప్రాసెసింగ్ యూనిట్స్ ఉన్నాయి. అండ్ ఫైబర్ నార తీసే పరిశ్రమలు కూడా ఉన్నాయి. ఇలాంటివి ప్రతి జిల్లాలో పెట్టాలి. ఇంకా మూడోది అమూల్ మోడల్. రైతులంతా కలిసి ఒక సొసైటీ లాగా ఏర్పడేసి సిటీలో డైరెక్ట్ గా వాళ్ళే జనాలకు అమ్మే విధంగా, అపార్ట్మెంట్స్ అండ్ రీటైల్ స్టోర్లకు అమ్మే విధంగా ఒక యూనిటీ అనేది ఏర్పడాలి. చివరిగా ఒక మాట, రైతే రాజు అనేసి మనం స్పీచ్లో చెప్తాం, కానీ రైతు ఒక కూలీ కన్నా హీనంగా బతుకుతున్నాడు. ప్రభుత్వాలు మారొచ్చు అండ్ పాలసీలు మారొచ్చు, కానీ రైతుకి కన్నీరే మిగులుతోంది. ఈ వీడియోని షేర్ చేయండి. ఎంతమందికి తెలిస్తే ప్రభుత్వం మీద అంత ఒత్తిడి పెరుగుతుంది. గిట్టుబాటు ధర భిక్ష కాదు, రైతు హక్కు. జై కిసాన్, జై హింద్.